ఆలోచించుకొని మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మీరు మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని. ఈ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. ఈ గ్రామాలు ఇప్పుడే నేను కొన్ని కాలనీల్లో చూసి వచ్చాను, వాళ్ళు నీళ్లకి ఎంతో బాధపడుతున్నారు. అదేవిధంగా కాలువలు లేవు, రోడ్లు లేవు. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం కన్నా గత తెలుగుదేశం పార్టీలోనే మాకు అన్ని వసతులు, అభివృద్ధి జరిగింది. ఈ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు అని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు అందరూ చెప్పారు. ఎందుకంటే అది నాకు తెలియదు, నేను ఇప్పుడే మొదటిసారి వచ్చాను కాబట్టి స్థానిక నాయకులు చెప్పిన దాన్ని బట్టి మీకు అందరికీ చెప్తున్నాను నేను. ఇవన్నీ కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే తిరిగి మన పల్లెలు పట్టణాలుగా చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఐదు సార్లు ఒక ఎమ్మెల్యేని గెలిపించారు. ఈసారి నన్ను గెలిపించండి, మీ సమస్యలన్నీ తీరుస్తానని, మీ గ్రామాన్ని ప్రతి గ్రామం నా దత్తత గ్రామం లాగా తీసుకొని మీకున్న ఈ సమస్యలన్నీ తీరుస్తానని మరీ మరీ మాటిస్తున్నాను. అదేవిధంగా రెండేళ్ల క్రితం పెన్నా నదికి వచ్చిన వరదల్లో చెల్లపాలెం నీట మునిగిన విషయం మనకందరికీ తెలుసు. అది ప్రకృతి వైపరీత్యమా మానవ తప్పిదమా అన్న వివరాల్లోకి నేను వెళ్ళను. పెన్నా నది కరకట్ట దాటుకుని ఊళ్ళ మీద పడి ముంచెత్తడానికి కారకులు ఎవరో మీకు తెలుసు, కారణాలు కూడా మీకు తెలుసు. మీరు ఆశీర్వదించి నన్ను శాసనసభకు పంపండి. పెన్నా నదికి రిటర్నింగ్ వాల్ కట్టించి కరకట్టలు బలోపేతం చేయడం ద్వారా వరద సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని మాటిస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనకి సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి. అవి మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, అయినా మరోసారి చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము. ప్రతి నిరుద్యోగిని యువగళం నిధి కింద మూడు వేల రూపాయలు ఇస్తాము. మహాశక్తి పథకం కింద ప్రతి కుటుంబంలో పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి స్త్రీ నిధి క్రింద పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేస్తాము. తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తాము. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి గ్యా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము. మహిళలకందరికీ ఉచిత బస్సు ప్రయాణము ఉంటుంది. అన్నదాత పథ పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం సాయం అందిస్తాము. బీసీలకు రక్షణ చట్టం తెచ్చి వారికి అన్ని విధాలా తోడ్పడతాము అని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా నేను మరొకటి చెప్పదలుచుకున్నాను. ప్రతి గ్రామంలో ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి అపోహలు ఉన్నాయి, అందుకే చెప్తున్నాను. మీరు ఎవరైనా సరే మీకు ఎటువంటి సమస్య ఉన్నా నేరుగా వచ్చి నన్ను కలవచ్చు. ఇప్పటికే మీ మీ నాయకులు ఇక్కడ ఉన్న గ్రామస్తులు చాలా మంది వచ్చి కలుస్తున్నారు. నన్ను కలవడానికి నేను అందుబాటులో ఉండను అని ప్రచారం చేస్తున్నారు. అది నిజం కాదు. నేను అన్ని వేళలా అందుబాటులో ఉంటాను. ప్రజల సమస్యలు తీర్చడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను పాలకురాల్ని కానే కాదు, సేవకురాల్ని. మీకు ఎటువంటి నాకు తెలిసిన రాజకీయం అయితే ఒక రాజకీయ నాయకుడికి కావాల్సింది పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వడము, సంస్కారం లేని ఉపన్యాసాలు ఇవ్వడము ఇవన్నీ కాదు. నాకు తెలిసింది ఏంటంటే ప్రజలకి ఏం కావాలో వాళ్ళ యోగక్షేమాలు కనుక్కొని వాళ్ళ అవసరాలు తీర్చడమే రాజకీయం అని నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి మరోసారి మాటిస్తున్నాను, నేను ఈ కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా, అదేవిధంగా వివాద రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఒక్కసారి నాకు అవస అవకాశం ఇచ్చి నమ్మకంతో మీ ఓటు సైకిల్ గుర్తు మీద వేసి నన్ను గెలిపించండి. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని మీకు ఆయన సుపరిచితులే, ఎందుకంటే మేము రాజకీయాల్లోకి రాకముందే మీ ఊర్లో ఇప్పుడే నేను మినరల్ వాటర్ ప్లాంట్ చూశాను. ఇప్పటికి నేను తిరిగిన సగం గ్రామాల్లో ప్రతి దగ్గర మా వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఫౌండేషన్ ద్వారా ఎన్నో సహాయాలు చేస్తున్నాం. అవన్నీ గుర్తు పెట్టుకొని ఏది మేము ఆశించి ఈ రాజకీయాల్లోకి రాలేదు అనే ఒక నమ్మకంతో మీ ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి. తప్పకుండా మీ గ్రామాలు తీర్చిదిద్దుతామని మీకు మరి మరీ మరీ చెప్తున్నాను. అందరికీ సెలవు.